ఒక పుట్టినరోజు అంటే పండుగ రోజులా భావిస్తాం. ఇక మనం డిబేట్లోకి వెళ్దాం. మొత్తానికి మరొకసారి తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత మరొక లేఖ రాశారు. సో టీబీజీకేఎస్ గౌరవ చైర్మన్గా ఉన్న ఆమెను తొలగిస్తూ బీఆర్ఎస్ పార్టీ నిర్ణయం తీసుకుంది. దీంట్లో ఆమె మరొకసారి కూడా తాను విదేశాల్లో ఉన్నారు. తాను విదేశాల్లో ఉండగా తనపై కుట్ర జరిగింది. ఎనీవే 10 సంవత్సరాలుగా కూడా తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం గౌరవ అధ్యక్షురాలుగా ఉన్నాను. సో నాకు అందరితో కలిశాను, మీ ఇంట్లో ఒక సోదరిగా నన్ను చూసుకున్నారు, మీ అందరికీ నేను రుణపడి ఉంటాను, కృతజ్ఞతలు. సో ఈ పదవి ఉన్నా లేకున్నా నేను మీతోనే కలిసి ఉంటాను. తెలంగాణ జాగృతి ఖచ్చితంగా మరి మీకోసం పనిచేస్తుంది అని చెప్తూనే నాపై కుట్ర జరిగింది. ఆమె ఇప్పుడు చిన్న కుమారుడు ఆర్య విద్యాభ్యాసం కోసం అమెరికాలో వెళ్ళారు. మొన్న కూడా మరి పెద్ద కుమారుడు విద్యాభ్యాసం కోసం పోయి వస్తున్న క్రమంలో కూడా ఆమె ఒక సంచలనమైన ప్రకటన చేశారు. అమెరికా పర్యటన మరి కవితకు కలిసి రావట్లేదా? దీంట్లో మరి ఆమె మరొకసారి కూడా సొంత పార్టీ అంటే బీఆర్ఎస్ పార్టీపై కూడా కుట్ర జరిగిందని చెప్పడం కావచ్చు. ఎలా చూస్తాము? దీంట్లో ముందుగా పవన్ గౌడ్ గారితో ప్రారంభిద్దాం. పవన్ గౌడ్ గారు, గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అండి.
ఎలా చూస్తారండి కవిత గారు మరొకసారి కూడా నాపై కుట్ర జరుగుతుందని చెప్పడం కావచ్చు, మరొక లేఖ కూడా విడుదల చేశారు.
వినిపిస్తుంది?
ఈ లేఖ సారాంశం అయితే మీకు తెలిసే ఉంటుంది. సో ఆమె టీబీజీకేఎస్ చైర్మన్ పదవి నుంచి ఆమెను తొలగించడం కావచ్చు, తర్వాత ఆమె కొంత మనస్తాపానికి గురయ్యారు, మరొకసారి నాపై కుట్ర జరుగుతుందని చెప్పడం కావచ్చు. దీంతో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అంశంలో దీన్ని ఎలా చూస్తాం చెప్పండి.
బీఆర్ఎస్ పార్టీ ప్యానెల్లో ఉన్న అందరికీ నమస్తే అండి. ముందుగా 99TV వాళ్ళకి కూడా నమస్తే. బీఆర్ఎస్ పార్టీ ఏదో కుట్ర చేస్తుంది, కుట్ర జరుగుతుంది అని చెప్పడానికి ముందు బీఆర్ఎస్ పార్టీ తరపున టీబీజీకేఎస్ అని సింగరేణి బొగ్గు సింగరేణి జాగృతి అని కవితక్క పెట్టుకున్నారు. కొప్పుల ఈశ్వర్ గారిని సింగరేణి కార్మికుడిని టీబీజీకేఎస్ గౌరవ అధ్యక్షులుగా చేసిండ్రు. దీనిలో రాజకీయం ఏం లేదు, దీంట్లో ఏదో చూడడానికి ఏం లేదండి. అక్కగారు జాగృతి తరపున ఆమె కార్యక్రమాలు ఆమె చేసుకుంటున్నారు. బీఆర్ఎస్ పార్టీ తరపున సింగరేణి వాళ్లకు మా కార్యక్రమాలు మేము చేసుకుంటున్నామండి. అది దాంట్లో రాజకీయం ఏం లేదు. ఇంకోటి దీన్ని చూడడానికి కూడా ఏం లేదు. అక్కగారు మళ్ళీ యుఎస్ నుంచి వెళ్ళి వచ్చిన తర్వాత దీని గురించి వివరిస్తారు, చెప్తారు, తర్వాత మాట్లాడుకుందాం దాని గురించి.
ఓకే పవన్ గౌడ్ గారు, thank you. మొత్తానికి ఆమె కుట్ర జరిగిందని చెప్తోంది, మీరు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు కనుక మీరు ఏం చెప్పలేరు. ఓకే.
కుట్ర అంటే ఏం లేదండి. కుట్ర జరుగుడు, కుట్రలు చేసి అట్లా ఆడబిడ్డ మీద అట్లా ఏం జరగవు, జరగదు కూడా.
అంటే ఈ మధ్య కాలంలో ఆమె బాంబుల మీద బాంబులు పేలుస్తుందండి.
సొంత బిడ్డ
ఆ అమెరికా పోయినప్పుడే ఆమె లేఖ రాసిన లేఖ విడుదల కావడం కావచ్చు, మరొకసారి అమెరికాలో ఉన్నప్పుడు ఆ టీబీజీకేఎస్ గౌరవ అధ్యక్షురాలు పదవి నుంచి మరి తప్పించడం కావచ్చు, నాపై కుట్ర జరుగుతుంది. సరే, దాని గురించి మీరు ఏం చెప్తారు?
కుట్రలైతే ఏం జరగట్లేదు. గౌరవ అధ్యక్షునిగా సింగరేణి కార్మికుడు కొప్పులీశ్వర్ గారిని ఎన్నుకోవడం జరిగింది. కవితక్క గారు ఆమె జాగృతి తరపు నుంచి వెళ్ళి సింగరేణి జాగృతి అనేసి కమిటీలు వేసుకోవడం జరిగింది. ముందైతే కవితక్క గారే కమిటీలు వేసుకున్నారు, మేము కాదు.
Okay
కుట్రలైతే ఎవరు చేస్తలేరు. కుట్రలు కుతంత్రాలకు ఎవరు బలి కాబోతున్నారు, ఎవరు ఆమె మీద కుట్రలు చేస్తారు అనేది తెలియబోతుందండి, భవిష్యత్తులో తెలుస్తది.
okay okay, thank you, thank you.
మాకేం సంబంధం లేదు.
ఓకే పవన్ గారు. సుజాత గారు, గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అండి.
మెగాస్టార్ చిరంజీవి పుట్టినరోజున మరి సినీ కార్మికులకు సంబంధించిన అంశంలో 18 రోజులుగా కొనసాగుతున్న సమ్మెకు తెర పడిందని భావించవచ్చా? మొత్తానికి మెగాస్టార్ చిరంజీవికి సంబంధించిన అంశంలో రేవంత్ రెడ్డి కూడా ఆయన అభిమాని, దాంట్లో ఉపాసన కూడా మరొక